ఏం చెప్పిండ్రు ఫస్ట్ వీటి రేటు?
ఇవి 1.55 చెప్పిండ్రు.
1.55. కుదుర్చుకున్నారా?
తీసుకున్నాను చిన్న.
ఎంత పడినాయి?
1.32.5.
1.32. పేరు?
రాఘవేంద్ర.
రాఘవేంద్ర. ఇస్తావా ఏమన్నా అడిగితే మళ్ళా?
యా చేసా.
ఇవ్వరా? ఓకే. బాగా అయితే ఉన్నాయి. ఎంత పోయినా తెలిసిందే కదా మరి. ఆ మాత్రం ఈ దూడలు ఎవరివండి?
ఇది కూడా వాళ్ళు చిలకలాను.
చిలకల దానం. ఓకే. ఏం చెప్పిండ్రు జత పైన వీటిని?
కొన్నాం.
ఎంత చెప్పినారు మొదట?
మొదలు
జోడి పైన ఫస్ట్ ఎంత చెప్పినారు?
85.
85. ఎంత తీసుకున్నారంటే?
70,500.
70,000.
500.
ఓకే. పోల్కల్ 75? మొత్తం కూడా అంతగా 75,000 అయితే పూర్తిగా వచ్చేసిన. మీరు ఎవరు యజమాని తీసుకున్న అతని? అబ్బాయినా? ఏ పేరు? సురేష్ కుమార్. 11వ తారీఖు ఫిబ్రవరి 2024లో ఆదివారం మార్కెట్లో జరిగినటువంటిది.